Karimnagar వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ రెడ్డవేణి మధు తన కూతురు రితన్య పుట్టినరోజు పురస్కరించుకుని కొత్తపల్లి మండలం బావుపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాలలోని చదివే విద్యార్థులందరికీ క్రీడా దుస్తులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాల హెడ్ మాస్టర్ పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి రితన్యకు పుస్తకంను మరియు కలాన్ని బహుమతిగా అందించారు. అనంతరం పాఠశాల విద్యార్థుల మధ్య రితన్య కేక్ కట్ చేసి వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా రితన్య తండ్రి రెడ్డవేణి మధు మాట్లాడుతూ, నా కూతురు పుట్టినరోజు సందర్భంగా పిల్లలకు క్రీడా దుస్తులు పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉందని, నేను కూడా ఇదే పాఠశాలలో విద్యను అభ్యసించానని తెలిపారు. అదేవిధంగా బాపుట గ్రామంలోని ఎవరైతే పుట్టినరోజు గాని వివాహ వేడుకలు గాని జరుపుకుంటున్నట్లయితే వారికి తోచిన మేర ఈ పాఠశాలకు సహాయం అందించగలరని కోరారు.
ఈరోజు మా పాప బర్త్డే రోజు జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్కు మరి ఈ స్పోర్ట్స్ డ్రెస్ ఇవ్వడం అనేది నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇదే స్కూల్లో నేను చదువుకున్నాం మరియు ఈ స్కూల్కు మాకు ఎంతో రుణపడి, ఈ స్కూల్కు మేము జీవితాంతం రుణపడి ఉంటాం మేము స్కూల్కు. ఎందుకంటే ఈ స్కూల్లో ఫస్ట్ క్లాస్ నుంచి 10th వరకు ఇక్కడే చదువుకున్నాం మేము అందరం. మరియు ఈ స్కూల్కు ఇంకా చాలా అవసరం ఉన్నాయి. ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న ఎంపీపీ గారు కానీ, సర్పంచ్ గారు కానీ, ఎంపీటీసీ గారు కానీ, జెడ్పీ కోఆప్షన్ గారు కానీ, మరియు ఇంకా అదేవిధంగా ఇంకా మిగతా నాయకులు కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఈ గ్రౌండ్కు కాంపౌండ్ వాళ్ళు కానీ, ఇంకేమైనా గిఫ్టెడ్గా వాళ్ళ సంబంధించిన ఏదైనా బర్త్డే రోజు కూడా ఇవ్వాలని ఈరోజు సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
రొడ్డవేని మధు గారు వారి పాప బర్త్డే సందర్భంగా మా పిల్లలందరికీ స్పోర్ట్స్ డ్రెస్ సరఫరా చేశారు. చెప్పాలంటే చాలా కాస్ట్లీ, అందరికీ కూడా మంచి స్టాండర్డ్ క్వాలిటీ ఉన్నటువంటి డ్రెస్సులు పంపిణీ చేసినందుకు వారికి మా కృతజ్ఞతలు. అట్లాగే పాపకి మా అందరి తరఫున ఆశీర్వాదాలు.
ఆ పాప ఉన్నత లక్ష్యాలు ఎంచుకొని భవిష్యత్తులో ఆ లక్ష్యాలను సాధించాలని కోరుకుంటున్నాం. అట్లాగే గ్రామస్తులు ఎవరైనా ఎప్పుడైనా వాళ్ళకు సంబంధించిన ఏవైనా అకేషన్స్ ఉన్నప్పుడు బర్త్డేలు కానివ్వండి, మ్యారేజ్ డేలు కానివ్వండి, పిల్లలకు ఏవైనా సరఫరా చేయొచ్చు. అట్లాగే మా దగ్గర ఒక తిథి భోజనం అనే కార్యక్రమం కూడా ఉంది. ఆ రోజు పిల్లలకి భోజనం కానీ, స్వీట్లు కానీ, ఫ్రూట్స్ కానీ సప్లై చేయొచ్చు. మా గవర్నమెంట్ వాళ్ళం ఎప్పుడైనా ఏది ఇచ్చినా తీసుకునే వాళ్ళమే. సో ఆ విధంగా మా పిల్లలకు సహకారం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ధన్యవాదాలు అందరికీ.